మీకు తెలుసా ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం అని? 1839లో France ప్రభుత్వం ప్రపంచానికి ఒక గొప్ప బహుమతిని ప్రకటించింది. Louis Daguerre కనిపెట్టిన Daguerreotype Process ఫోటోగ్రఫీని అందరికీ చేరేలా చేసింది. ప్రపంచపు మొట్టమొదటి కెమెరా Daguerreotype Process అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ కాలంలో ఒక వెండి పూత ఉన్న రాగి పలకను తీసుకుని అయోడిన్ వేపర్తో సెన్సిటైజ్ చేసేవారు. తరువాత కెమెరాలో పెట్టి సబ్జెక్టును మినిట్స్ పాటు ఎక్స్పోజ్ చెయ్యాలి. డెవలప్ చేయడానికి మెర్క్యూరీ వేపర్ వాడేవారు. చివరగా సాల్ట్ సొల్యూషన్ లేదా సోడియం థయోసల్ఫేట్తో ఫిక్స్ చేస్తే ఆ చిత్రం శాశ్వతమవుతుంది. 1839 ఆగస్టు 15 నుండి ఫోటోగ్రఫీ అందరికీ అందుబాటులోకి వచ్చింది. Every photo is a memory, a story, a piece of history. ఈరోజు మనమంతా కలిసి జరుపుకుందాం. Happy World Photography Day! ఇలాంటి అద్భుతమైన ఏఐ వీడియోల కోసం సంప్రదించండి. AiRAVAT Complete AI Creative Studio, 7382382387.